పెళ్ళాలు మొగుళ్లను చంపే ట్రెండ్ దేశవ్యాప్తంగా కొనసాగుతూనే ఉంది. మరి ఈ సమాజానికి పోయే దరిద్రం పట్టిందో లేదంటే మనం గొప్పగా చెప్పుకున్న కుటుంబ వ్యవస్థ నాశనానికి వచ్చిందో కానీ కొంతమంది ఆడవాళ్లు భర్తలను లేపేస్తున్నారు. ఈసారి డ్రమ్ము కాదు, దృశ్యం స్టైల్లోనే కొత్తగా హత్య చేసిందో నీచురాలు. ఆ కథ తెలియాలంటే మనం ఇప్పుడు పూణే వెళ్ళాలి. పూణేలోని పెలహార్ పోలీస్ స్టేషన్ పరిధి సిటీ అవుట్స్కట్స్లో ఉంటున్నాడు విజయ్ చవాన్. గ్రామం నుంచి వచ్చి కష్టపడి సంపాదించుకున్నాడు. చాలా చిన్న వయసులోనే సొంత ఇల్లు కట్టుకున్నాడు. వయసు కేవలం ముప్పై నాలుగేళ్లు. మధ్యతరగతిలో పుట్టిన విజయ్ చవాన్ చాలా కష్టపడ్డాడు. చిన్న వ్యాపారం చేసుకుంటూ డబ్బులు సంపాదించి యాభై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు. చాలా సంతోషంగా ఉంది జీవితం. ఇతని భార్య పేరు చమన్ దేవి, వయసు ఇరవై ఎనిమిదేళ్లు. అయితే వీరు కొత్త ఇంటికి వచ్చి దాదాపు రెండేళ్లు అవుతుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు లేవు. ఇక డబ్బు సంపాదనలో పడ్డాడు విజయ్. ఎందుకంటే కొంత లోన్ కూడా తీసుకున్నాడు. ఆ లోన్ తీర్చాలనేది ఇతని కోరిక. గ్రామంలో కూడా వ్యవసాయ భూమి కొనాలి, దర్జాగా గ్రామంలో బ్రతకాలి అనుకున్నాడు. అతని ఆశలు అతనివి. ఇక వీరిది పెద్ద ఫ్యామిలీనే. విజయ్ పెద్దన్న వేరే గ్రామంలో ఉంటాడు. అయితే జూన్ పది రెండు వేల ఇరవై ఐదున విజయ్ పెద్దన్న విజయ్కి కాల్ చేశాడు. కానీ అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో అతని భార్య చమన్కు ఫోన్ చేసినా ఆమె లిఫ్ట్ చేయలేదు. ఎందుకంటే గ్రామంలో కొత్త ఇల్లు కట్టుకున్నాడు విజయ్ పెద్దన్న. తనకు ఐదు లక్షల అవసరం ఏర్పడింది. తమ్ముడి దగ్గర తీసుకోవాలనుకున్నాడు. కానీ తమ్ముడి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉండడంతో వెయిట్ చేశాడు. ఆ తర్వాత వరుసగా కాల్ చేస్తున్నా కూడా విజయ్ ఫోన్ కలవలేదు. దీంతో విజయ్ పెద్దన్న చిన్నన్నలు గ్రామం నుంచి తమ్ముడి దగ్గరకు వచ్చారు. వాళ్ళు రాగానే విజయ్ భార్య చమన్ దేవి ఇంట్లోనే ఉంది. విజయ్ ఫోన్ ఎందుకు కలవడం లేదు, ఎక్కడికి వెళ్ళాడని అడిగారు. ముంబైలో పని ఉందని వెళ్ళాడు, రావడానికి టైం పట్టుద్దని చెప్పాడని తెలిపింది. దీంతో వెంటనే తిరుగు ప్రయాణమయ్యారు. కానీ ఆ తర్వాత కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో కంగారు పడిపోయారు. మళ్లీ బంధువులను తీసుకుని విజయ్ సోదరులు వారింటికొచ్చారు. ఇంటికి తాళం వేస్తుంది. దీంతో ఇదేదో తేడాగా ఉందని ఇంటి తాళం బద్దలు కొట్టి ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఇళ్లంతా వెతికారు. ఓ బెడ్రూమ్కు తాళం వేసి ఉంది. మిగతావన్నీ ఓపెన్గానే ఉన్నాయి. దీంతో ఆ బెడ్రూమ్ డోర్ బద్దలు కొట్టి చూశారు. అందులో బీరువా సహా వస్తువులున్నాయి. బెడ్ని పక్కకు జరిపి చూడగా టైల్స్ కదిలినట్లు కనిపించింది. మొత్తం ఒకే లెవెల్లో లేవు. తాము గృహప్రవేశానికి వచ్చినప్పుడు ఇల్లంతా చాలా నీట్గా ఉంది. ఇప్పుడేంటి ఇలా ఉందని బెడ్ని పక్కకు జరిపి టైల్స్ ని ఓపెన్ చేశారు విజయ్ బంధువులు. టైల్స్ తీయగానే ముక్కులు పగిలిపోయే దుర్వాసన వచ్చింది. ఆ లోపల ఉన్నది చూసి వణికిపోయారు. తన తమ్ముడిని చంపేసి పాతి పెట్టేసిందని భయపడ్డారు. వెంటనే దగ్గరలోని పెహలార్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఫారెన్సిక్ టీం సాయంతో టైల్స్ ను తవ్వి తీయగా అందులో విజయ్ మృతదేహం దొరికింది. అప్పటికే కుళ్ళిపోయిన స్థితిలో ఉంది. ఆ స్థితిలో తన తమ్ముడి మృతదేహం చూసిన సోదరులు కన్నీటి పర్యంతమయ్యారు. మరోవైపు పోలీసులు విజయ్ భార్య చమన్ కోసం వెతకడం మొదలుపెట్టారు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తూనే ఉంది. అయితే విచారణ చేయగా కాలనీలో ఉండే విజయ్ స్నేహితుడు పోలీసులకు ఓ క్లూ ఇచ్చాడు. పక్కింట్లో ఉండే కుర్రాడితో చమన్కు ఎఫ్ఐఆర్ ఉంది. అతను కూడా కొన్నాళ్ళుగా కనిపించడం లేదు. వారి తల్లిదండ్రులు కూడా పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. బహుశా వారికి కూడా ఈ విషయం తెలిసుండొచ్చని చెప్పాడు. దీంతో చమన్ ప్రియుడికి ఫోన్ చేశారు పోలీసులు. అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వచ్చింది.
అతని తల్లిదండ్రులను అడిగితే తమకు తెలియదన్నారు. ఆమెతో ఎఫ్ఐఆర్ ఉన్న సంగతి తమకు కూడా తెలుసు. కానీ చిన్న పిల్లాడిని చమన్ లేపుకు వెళ్తుంది అనుకోలేదని పోలీసుల ముందు వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుని బోరన ఏడ్చేశారు. ఎందుకంటే ఈ హత్య కేసులో ఉంది ఓ చిన్న కుర్రాడు కాబట్టి. అతని పేరు మోను శర్మ. ఈ మోను శర్మ అతని ఫోన్ను అప్పుడప్పుడు స్విచ్ ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేస్తూ ఉన్నాడు. ఇంట్లో డబ్బులు నగలు ఏమీ లేకుండా అన్నీ సర్దుకుపోయింది చమన్. చివరకు ఇంటి పత్రాలు కూడా. అంటే చాలా ప్రీ ప్లాన్డ్ గా ఉందని అర్థం చేసుకున్నారు. అయితే మోను శర్మ ఫోన్ను పోలీసులు ట్రాక్ చేస్తారని వాళ్ళు ఊహించలేదు. ఓ గది తీసుకుని ఇద్దరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ లోపే సిగ్నల్ ట్రాక్ చేసి పోలీసులు ఇద్దరిని పట్టుకున్నారు. అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఇద్దరిని కూర్చోబెట్టి పోలీసులు విచారించారు. అసలు ఏం జరిగిందో చెప్పమన్నారు. విజయ్ చవాన్ గ్రామంలో కష్టపడుతూ ఉండేవాడు. చమన్ దేవి కూడా ఇంట్లోనే ఉండేది. ఇంటి పనులు మాత్రమే చూసుకునేది. అయితే ఈమె కొత్తింటికి మారగానే కామ పిచ్చి పట్టుకుంది. భర్త ఉదయం వెళ్తే రాత్రికి గాని వచ్చేవాడు కాదు. ఈ క్రమంలోనే పక్కింట్లో ఉండే పంతొమ్మిదేళ్ల కుర్రాడి తల్లికి అలాగే ఈ చమన్ దేవికి స్నేహం ఏర్పడింది. వీళ్ళు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఇక ఆ పక్కింట్లోని మహిళకు ఓ కొడుకున్నాడు. అతని పేరే మోను శర్మ. వయసు పంతొమ్మిదేళ్లు. అప్పుడప్పుడు వస్తువుల కోసం ఆంటీ అనుకుంటూ వచ్చెళ్తుండేవాడు. ఆ క్రమంలోనే కుర్రాడిని పట్టేసింది చమన్ దేవి. అందాన్ని ఎరగా వేసి బుట్టలో వేసుకుంది. పంతొమ్మిదేళ్ల కుర్రాడితో శృంగారం మొదలుపెట్టింది. నిత్యం తన ఇంటికే పిలిపించుకుని ఎంజాయ్ చేస్తూ ఉండేది. ఇలా చాలా రోజులుగా ఈ వ్యవహారం నడుస్తోంది. అయితే అప్పుడప్పుడు విజయ్ చవాన్ సడన్ గా ఇంటికి వస్తూ ఉండేవాడు. అలా వచ్చినప్పుడు ఇంట్లో చాలా దర్జాగా హాల్లో సోఫాలో కూర్చొని కనిపించేవాడు ఈ మోను శర్మ. అలా చాలాసార్లు చూశాడు. అంకుల్ అంకుల్ అంటూ పిలుస్తూ ఉండేవాడు. మొదట అనుమానించకపోయినా కూడా ఆ తర్వాత భార్య చమన్ను నిలదీశాడు విజయ్. ఎందుకు ఆ కుర్రాడు నేను లేనప్పుడు వస్తున్నాడని భార్యను అనుమానించాడు. నాకు తెలియదు, వాళ్ళ మమ్మీ కూరగాయలు కావాలని పంపిందని చెప్పింది. దీంతో కోపం మీద ఉన్న విజయ్ పక్కింటికి వెళ్ళి ఆ కుర్రాడి తల్లిని అడిగేశాడు. ఆమెమో నేను పంపలేదని యథాలాపంగా చెప్పింది. ఊరికి అప్పుడప్పుడు వెళ్తున్నాడని చెప్పింది. దీంతో గొడవ జరిగింది. మరోసారి తమ ఇంటికి మీ కొడుకు మోను శర్మ రాకూడదని హెచ్చరించాడు విజయ్. ఇక ఇలా గొడవ జరిగిన తర్వాత తనకంటే తొమ్మిదేళ్లు చిన్నవాడైన యంగు కుర్రాడి ఎడబాటుకు తట్టుకోలేకపోయింది. ఆ తర్వాత ఎప్పుడు సమయం దొరికినా సరే తన తల్లి కనిపించకుండా మోను వారింట్లోకి దూరేవాడు. అంత ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. కానీ చమన్ను ఆనాటి నుంచి వేధించడం మొదలుపెట్టాడు విజయ్. ఎంతో ప్రేమించే భర్త తనను వేధిస్తున్నాడని రగిలిపోయింది. అయితే ప్రియుడికి ఇరవై ఏళ్ళు వచ్చేశాయి. ఇద్దరు కలిసి లేచిపోయి బ్రతుకుదామనుకున్నారు. కానీ ఆ కుర్రాడి చదువు కూడా ఇంకా పూర్తి కాలేదు. అయినా సరే కామం కోసం ఎంతో బరితెగించింది చమన్. తన భర్తను చంపేస్తే తనకు ఇల్లు దక్కుతుంది, హాయిగా జీవితాంతం బ్రతకొచ్చని చెప్పింది. అందుకు మోను శర్మ సరేనన్నాడు. అలా జూన్ తొమ్మిదవ తేదీన ఇంట్లోకి వెళ్లిన విజయ్ మళ్లీ బయటకు రాలేదు. ఆ రోజు రాత్రి విజయ్ చవాన్ ఇంట్లోకి వెళ్ళగానే త్వరగానే భోజనం చేసి పడుకున్నాడు. ఆ తర్వాత ప్రియుడు మోను శర్మను పిలిచింది చమన్. తమ ఎఫ్ఐఆర్ కి అడ్డుగా ఉన్నాడని ఇద్దరు కలిసి తలపై ఐరన్ రాడ్ తో కొట్టి చంపేశారు. ఇక శవాన్ని వీరికి ఎక్కడ పడేయాలో అర్థం కాలేదు. మృతదేహాన్ని బయట పడేస్తే పోలీసులు పట్టుకుంటారు కాబట్టి ఇంట్లోనే పాతి పెడదామని డిసైడ్ అయ్యారు. అంతే, ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి ఇంట్లోనే బెడ్రూమ్ లోనే గొయ్యి తీసి టైల్స్ కింద పాతి పెట్టేశారు. మొత్తం కథా స్క్రీన్ ప్లే చమన్ దేవిదే. కానీ హత్యకు ఆమె ప్రియుడు సహకరించాడు.
వాస్తవానికి గృహప్రవేశం చేసినప్పుడు ఆ ఇంట్లో కొత్త టైల్స్ ఉన్నాయి. ఆ కొత్త టైల్స్ ని పగలగొట్టి గొయ్యి తవ్వారు. ఆ తర్వాత అక్కడ మరో కొత్త టైల్స్ కనిపించాయి. అలా దొరికిపోయారు. మూడున్నర అడుగుల లోతు, ఆరు అడుగుల గొయ్యి ఇద్దరు కలిసి తవ్వారు. ఈ విషయం బయటకు రాదనుకున్నారు. ఇక విచిత్రం ఏమిటంటే వీరిద్దరూ లేచిపోతూ చమన్దేవి ఏడేళ్ల కొడుకును కూడా తీసుకుపోయారు. మొత్తానికి యంగ్ ప్రియుడి కోసం హాయిగా బ్రతుకుతున్న చమన్దేవి తన జీవితాన్ని నాశనం చేసుకుంది. కామం కోసం మొగుడిని చంపేసింది. చివరకు జైలుకెళ్ళింది. మొత్తానికి ఈ ట్రెండ్ ఇప్పుడు అంటు వ్యాధిలా మారిందని పోలీసులు వాపోతున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.